Shri గురుభ్యో నమః. Mesha Lagnam అనుకున్నాం, కుజుడు నీచం ఉన్నాం అనుకుంటున్నాం. అటువంటి అభిషేకాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం ఈ విధంగా చేసుకోవాలి. చాలామంది అంటారు స్వామివారికి అభిషేకం చేయడం అంటే మంగళవారం మంగళవారం అభిషేకం చేసుకుంటే దోషం తగ్గిపోతుంది కదా అంటారు. మంగళవారం తగ్గిపోయింది, బుధ లక్ష్మీ శుక్ర శని ఆది సోమ ఏం చేద్దాం? సరే, వారానికి ఒక రోజు మనం పూజ చేసినా సరిపోతుంది అనుకుంటే వారానికి ఒక రోజు భోజనం చేస్తే కూడా సరిపోతుంది. ఏ రోజు అభిషేకం చేయాలో ఆ రోజు కుజుడు కొంచెం వేడి మళ్ళీ పెరుగుతుంది. మళ్ళీ మనం వారానికి ఒకసారి పాలు పోస్తాం, మళ్ళీ వారానికి మిగిలిన ఐదు రోజులు వేడెక్కిపోతాడు. అంటే అవి పోసిన రోజు ప్రశాంతంగా ఉంటాడు. మనం అంతే కదండి, భోజనం చేసిన రోజు ఆకలి తీర్థంగా ప్రశాంతంగా ఉంటాం. ఆ మనాడు ఆకలి వేసింది అనుకోండి, మళ్ళీ ఆకలి ఆకలి అంటాం తప్ప నిన్న తిన్నాం కదా అని ప్రశాంతంగా ఉండలేం కదా మనం కూడా. మన మనిషి ఎలా ఉండలేం, మరి ఆయన ఎలా ఉంటాడు గ్రహం. అంచేత ఇదేదో పర్మనెంట్ సొల్యూషన్ చేయడం ప్రయత్నం చేయాలి. మన ఇళ్లలో చక్కగా ఒంటి పిల్లని తీసుకోండి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క విగ్రహాన్ని తీసుకోండి, కుమారస్వామిది కానీ తీసుకుంటూ రోజు ఉదయం లేవగానే మనం ఎప్పుడైతే అనుష్ఠానం చేసుకుంటాం, ఏదో దీపారాధన చేసుకుంటాం కదండి, అప్పుడే ఈ స్వామివారికి మంత్రం చెప్తూ అష్టోత్తరం చెప్తూ చక్కగా పాలతో అభిషేకం చేసి ఆ పాలను తీర్థంగా తీసుకోవడం ప్రయత్నం చేయండి. ఇక నీచలో ఉన్నప్పుడు మనం చేసే అవకాశం కూడా లేదు. There is no remedy if Subrahmanya Swamy is నీచస్థానం, Kuja is నీచస్థానం. We have to face it. మనకి బీపీ వచ్చింది, షుగర్ వచ్చింది, శరీరాన్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే ఏం చేస్తాం? We have to face it. Tablet వేసుకుంటాం, కానీ మందుగా కాదు, శరీరాన్ని నిలబెట్టుకోవడం కోసం వాడుతున్నాం. రోగంగా కాదు, శరీరాన్ని ఒక సిస్టమేటిక్లో ఉంచడం కోసం అని మనం ఒక టాబ్లెట్ వేసుకుంటాం బీపీది, అలాగే ఒక షుగర్ టాబ్లెట్ వేసుకుంటాం. ఎందుకంటే మనలో ఉన్న ఇది సిస్టమ్ కరెక్ట్గా ఉండడం కోసం. రోగం వేరు, క్రానిక్ ఇష్యూ వేరు. కానీ ఇవాళ రేపు బీపీ షుగర్లు వచ్చాయంటే టాబ్లెట్తో సరిపెట్టుకుంటే ఇంకా ఆరోగ్యం ఉన్నట్టే లెక్క. అలాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చల్లపరచడానికి అభిషేకం అనేది ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి అనే విషయానికి వచ్చినప్పుడు దాని గురించి మరిన్ని విషయాలు మనం మాట్లాడుకుంటూ, పాలతో ఎప్పుడైతే అభిషేకం వాటిని రోజు చేసుకుంటూ ఆ తీర్థాన్ని తీసుకుంటామో శరీర తత్వం మారుతుంది, శరీరంలో అగ్నితత్వం మారుతుంది, కుజుడు యొక్క ప్రభావం మన మీద కొంచెం చల్లగా ఉంటుంది. నిత్యము ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. దీని గురించి మరిన్ని విషయాలు వచ్చే ఎపిసోడ్ తెలుసుకుందాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.